యూట్యూబ్ Ramanjaneyulu ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. మాస్టర్స్, నా కంటెంట్ మీకు కనుక నచ్చితే మీ ఫ్రెండ్స్ కానీ మీ బంధువులు కానీ ఎవరికైనా సరే ఫార్వర్డ్ చేయగలరు. మీరు విన్న తర్వాత నా యొక్క కంటెంట్కి ఒక లైక్, ఒక పెద్ద మీ సపోర్ట్ ఇచ్చినట్టయితే, అట్లనే నా ఛానల్ని సబ్స్క్రైబర్ చేసుకోండి. బెల్ ఐకాన్ టచ్ చేస్తే మళ్ళీ వెంటనే నేను పెట్టే ప్రతి వీడియో కూడా మీకు అందుబాటులో ఉంటుంది మాస్టర్స్. మరి దేవీ నవరాత్రుల గురించి నిన్న కొంత ఇచ్చాము. మరి ఈరోజు మొదటి అవతారము బాలా త్రిపుర సుందరి అంటే ఏమిటి? ఆధ్యాత్మిక ప్రగతిలో మొట్టమొదటి అవతారం బాలా త్రిపుర సుందరి. త్రిపుర సుందరి అంటే స్థూల, సూక్ష్మ మరి కారణలోకాల్లో ఉన్న మూడు పురాల్లో విస్తారంగా విస్తరిస్తూ త్రిపుర సుందరిగా ఎరుకతో జీవించటమే. దీనిని ధ్యాన సాధన ద్వారా మాత్రమే మన కష్టాలకు, దుఃఖాలకు, బాధలకు కారణం వేరొకరు కాదు, తన వాస్తవానికి తానే సృష్టికర్త అన్న అవగాహనను స్థూల, సూక్ష్మ మరి కారణ లోకాల నుంచి గ్రహించి అన్నిటినీ చిరునవ్వుతో స్వీకరిస్తూ చక్కటి అవగాహనతో జీవిస్తూ ఉంటాము. ఇదే బాలా త్రిపుర సుందరీదేవి దర్శనం సందేశం. అంటే నా వాస్తవానికి నేనే సృష్టికర్తనని తెలుసుకోవటమే ఆధ్యాత్మిక జీవితంలోకి మనం ప్రవేశం మొట్టమొదటగా ఎక్కటం. ఇట్లా మనం ఈ బాలా త్రిపుర సుందరి గురించి ఈరోజు క్లుప్తంగా తెలుసుకున్నాం మాస్టర్స్. Thank you.